హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరు మర్చిపోకుండా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ తొమ్మిది. నిజమే ప్రవీణ్, వెంటనే ఎక్స్చేంజ్ వాళ్ళకు ఫోన్ చేసి మావయ్య నెంబర్ని ట్రాప్ చేయమని చెప్పు అంది వనజ. ఇంటికి వచ్చిన సరోజ ఫోన్ వెతుక్కుంటూ ఉంటే తీసుకుని వచ్చి చేతికి ఇచ్చింది రోజా. అమ్మా, ఏమైనా కాల్స్ వచ్చాయా? నువ్వేమైనా కాల్స్ అటెంప్ట్ చేశావా అని అడిగింది సరోజ ఫోన్ చూసుకుంటూ. హా, రఘురామ్ అన్నయ్య ఫోన్ చేశారు సరోజ, ఏదో కంగారులో ఎవరికో చేయబోయి నీకు చేశాను అని చెప్పారు, అంతే, ఇంకెవరూ ఫోన్ చేయలేదు. ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు అంటూ అడిగింది రోజా. మా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తానని చెప్పాను కదమ్మా, ఇంతకీ మామయ్య ఏమన్నారు, నీతో ఏమైనా మాట్లాడారా అంది సరోజ కాస్త ఆందోళన కలిగిన స్వరంతో. అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావు, నీకేం అవసరం వచ్చింది అంటూ ఏవేవో ప్రశ్నలు అడిగారు. దానికి నేను ఆశ్చర్యంగా ఏమైందన్నయ్య అని అడిగాను. సారీ అమ్మా, వేరే మా ఫ్రెండ్కి ఫోన్ చేయబోయి ఈ నెంబర్కి చేసేసాను, విషయం ఏమీ లేదని పెట్టేశారు. అలాగే నిన్ను కూడా కంగారు పడొద్దు అని చెప్పమన్నారు, సరేనా అంది రోజా క్యాజువల్గా. సరేమా, బాగా తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ ఇస్తావా అంటూ సోఫాలో కూర్చుని అడిగింది సరోజ. అయ్యో, అందుకే ఎండలో తిరగొద్దని చెప్పాను, వింటావా? ఎప్పుడు చూడు ఏదో ఒక టెన్షన్లోనే ఉంటావు. ఉండు, ఇప్పుడే చిటికలో చేసి తీసుకుని వస్తాను కాఫీ అని చెప్పి రోజా కిచెన్లోకి వెళ్ళింది. వెంటనే రఘురామయ్య గారికి ఫోన్ చేద్దామనుకుంది సరోజ. కానీ ఫోన్ చేయటం ఎంతైనా రిస్క్ అనిపించి మళ్ళీ కామ్గా ఊరుకుంది. అక్కడ రఘురామయ్య ఎంతసేపు అయినా సరోజ నుండి ఫోన్ కాల్ రాకపోవడంతో టెన్షన్గా ఎదురు చూస్తూ అటూ ఇటూ తిరుగుతూ కంగారు పడుతున్నారు. ఏంటిది, ఎంతసేపైనా సరోజ నాకు ఫోన్ చేయలేదు, అసలు ఇంటికి వచ్చిందో లేదో ఏమీ అర్థం కావటం లేదు. పోనీ కాల్ చేద్దామా అంటే మళ్ళీ రోజా ఫోన్ లిఫ్ట్ చేస్తుందేమో, అనవసరంగా రిస్క్ ఎందుకు, కాసేపు ఎదురు చూద్దాం అని రూమ్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు రఘురామయ్య. కాఫీ తాగి thank you అమ్మా, కాఫీ సూపర్గా ఉంది అని చెప్పి లేచి బయటకు బయలుదేరుతుంది సరోజ. ఇప్పుడే కదా ఇంటికి వచ్చావు, మళ్ళీ బయటకు బయలుదేరుతున్నావేంటి, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ అడిగింది రోజా చెప్పులు వేసుకుని బయటికి సిద్ధమైన సరోజను ఆపుతూ. కొంచెం ఇంపార్టెంట్ వర్క్ అమ్మా, ఫర్దర్ స్టడీ చేద్దాం అనుకుంటున్నా కదా, దానికి సంబంధించి, సరేనా అని చెప్పి చెప్పులు వేసుకుని బయటకు వెళ్తుంది. ఏంటో ఈ పిల్ల అస్సలేం అర్థం కాదు. నా కడుపును పుట్టిన ఇద్దరు పిల్లల్లో ఎంత తేడావో చూడు. పెద్దదేమో కామ్గా ఉంటుంది, చిన్నది ఏం చేస్తుందో ఎప్పుడు ఎక్కడ ఉంటుందో దానికే తెలియదు అని తనలో తానే అనుకుని లోపలికి వెళ్ళిపోతుంది రోజా నవ్వుకుంటూ.
గబగబా తయారయ్యి హాస్పిటల్కి చేరుకుంటుంది సరోజ. హలో మామయ్య, బాగున్నారా అంటూ పలకరించిన సరోజను చూడగానే రఘురామయ్యకి విపరీతమైన కోపం వస్తుంది. ఏంటి నువ్వు చేసిన పని? ఎందుకు వెళ్ళావు? అసలు నీకేంటి అవసరం? నాకొక్క మాటైనా చెప్పవలసింది కదా సరోజ. ఇప్పుడు చూడు ఎంత పెద్ద ఆపదను కొని తెచ్చుకున్నట్లే అయింది అంటూ అడుగుతాడు రఘురామయ్య విపరీతమైన ఆవేశంతో ఊగిపోతూ. అయ్యో మామయ్య, ఇప్పుడు ఏమైందని? అసలు ఏ ఇంటికి వెళ్ళాను నేను? ఎప్పుడు వెళ్ళాను? అసలు మీరు మాట్లాడుతున్నది నాకు కొంచెం కూడా అర్థమే కావటం లేదు అంటూ అమాయకంగా మొహం పెట్టుకుని అడిగింది సరోజ. నిన్న నువ్వు విరూప హత్య జరిగిన స్థలానికి వెళ్ళావు కదా అని అడగగానే ఒక్కసారిగా నిర్ఘాంతపోయి గొంతు తడారిపోతుంది సరోజకు. ఈ విషయం మామయ్యకి ఎలా తెలిసింది? అయినా ఇప్పుడు నేను వెళ్ళాను అనే విషయాన్ని బయట పెట్టకూడదు. లేదంటే ఎందుకు వెళ్ళావు, ఏంటి అవసరమని ప్రశ్నలతో సమాధానం చెప్పలేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం అని మనసులో అనుకుని, నేను సీల్ చేసిన ఇంటికి వెళ్ళడం ఏంటి మామయ్య, నేను అసలు వెళ్ళనే లేదు. అయినా ఆ ఇంటికి వెళ్ళవలసిన అవసరం నాకేముంటుంది చెప్పండి? అందులోనూ మీకు తెలియకుండా నేనటువంటి పని చేస్తానా అంటూ చెప్పి కొంచెం కంటతడి పెట్టుకుంటుంది సరోజ. నిజంగానే నువ్వు వెళ్ళలేదా? మరి అక్కడ నీకు సంబంధించిన ఆధారం ప్రవీణ్కి ఎలా దొరికింది అన్నాడు రఘురామయ్య ఆశ్చర్యపోతూ. ఓ my God, అంటే నా ఉంగరంలో మిస్ అయిన స్టోన్ ఆ ఇంట్లోనే పడిపోయిందన్నమాట. ఒక ఆధారం కోసం వెళ్తే ఇంకొక ఆధారం ఇచ్చినట్టయింది అనుకుని మనసులోనే కంగారు పడింది సరోజ. బయటకు మాత్రం ఏమీ కానట్టు, అయినా నేను ఆ ఇంటికి వెళ్లకుండా నాకు సంబంధించిన ఆధారం ఎలా దొరుకుతుంది మామయ్య? అదేదో ఫేక్ అయ్యుంటుంది. ప్రవీణ్ మిమ్మల్ని తప్పుదారి పట్టించడానికే అలా చెప్పి ఉంటాడు మామయ్య. మీరు ఇవేవి మనసులో పెట్టుకోకండి, ప్రశాంతంగా ఉండండి అంది సరోజ. తప్పు ఆధారమైనా బాగుండేది సరోజ, కానీ అది నేను విశ్వ కోసం చేయించి నీకు ఇచ్చిన స్టోన్ క్లియర్గా తెలుస్తోంది. అది ఉదయాన్నే తీసుకుని వచ్చి ప్రవీణ్ నాదేమో అనుకుని నన్ను విచారించాడు. లక్కీగా నా రింగ్ నా దగ్గరే ఉండడంతో ప్రమాదం తప్పినట్లే అయింది తెలుసా అన్నాడు రఘురామయ్య. ఏమీ తెలియనట్లు అమాయకంగా మొహం పెట్టుకుని, అవునా మామయ్య, అయితే ఇప్పుడు ఏం చేద్దాం మామయ్య? నేను నిజంగా నిన్నక్కడికి వెళ్ళలేదు మామయ్య. ఒకవేళ చనిపోయిన రోజు కానీ అక్కడ పడిపోయిందేమో. నేను మిమ్మల్ని తీసుకుని వెళ్ళటానికి ఆ ఇంటికి వచ్చాను కదా, నేను కూడా హడావిడిలో చూసుకున్నా లేదు మామయ్య, ఇప్పుడు ఎలాగా అని కంగారు పడుతున్నట్లుగా కాస్త యాక్టింగ్ చేస్తూ అడుగుతుంది సరోజ. ఏంటి ఆ రోజు నీ స్టోన్ పడిపోతే ఈ రోజు వరకు నువ్వు చూసుకోలేదా? ఎంత అశ్రద్ధగా ఉంటే ఎలా సరోజ? ఇప్పుడు అది నీదే అని తెలిసిందనుకో, మనం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇప్పుడేం చెయ్యాలి?
ఇంతకీ నేను పొద్దున్న కాల్ చేస్తే రోజా లిఫ్ట్ చేసింది, నువ్వెక్కడికి వెళ్ళావు? మళ్ళీ ఇప్పటిదాకా ఎందుకు నాకు కాల్ చేయలేదు అంటూ అడిగారు రఘురామయ్య. నిన్న ఆ పొడి మిస్ అయిన దగ్గర నుండి నాకు తనకి అది వెతకడానికే సరిపోయింది. ఇంకా మీ ఫోన్ చూసి కాల్ చేయడానికి సమయం ఎక్కడుంది అని మనసులో తిట్టుకుంటూ, అది మామయ్య నా స్నేహితురాల్ని కలవడానికి వెళ్ళాను, అనుకోకుండా ఫోన్ ఇంట్లో మర్చిపోయాను. నాకెందుకో మీ ఫోన్ పోలీసులు ట్రాప్ చేశారేమో అనే అనుమానం వచ్చింది. అందుకే ఫోన్లో మాట్లాడడం అంతా కరెక్ట్ కాదు అనిపించి డైరెక్ట్గా మీ దగ్గరికే వచ్చాను అంటూ కూల్గా చెప్పింది సరోజ. నిజమే సరోజ, నువ్వు చెప్పింది. మామూలుగా అయితే నా మీద కొంచెం అనుమానం ఉండేది, కానీ ఈ ఆధారం దొరకడంతో ఆ అనుమానం ఎక్కువైనట్టుంది. కాబట్టి ఖచ్చితంగా నా ఫోన్ వాళ్ళు ట్రాప్ చేసే ఉంటారు. నువ్వు చాలా మంచి పని చేసావు, కానీ ఇప్పుడు అది నీ స్టోనే అని తెలియకుండా జాగ్రత్త పడాలి అన్నాడు రఘురామయ్య. ఆ స్టోన్ నాది అని తెలిసే అవకాశం లేదు మామయ్య, కానీ ఆ వనజ ఉంది కదా, దానివల్ల ఏమైనా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. నేను ఆ రోజు నుండి ఇంట్లోనే ఎక్కడైనా పడిపోయి ఉంటుంది అనుకుని ప్రతిరోజు వెతుకుతున్నాను, కానీ దొరకటమే లేదు ఆ స్టోన్. ఈ రోజు తెలిసింది అది విరూప ఇంట్లో ఉందని. సరే మామయ్య, మీరే ఎలా అయినా నన్ను కాపాడండి. ఇప్పుడు కానీ ఆ ఉంగరం పొడి నాది అని అక్క కనిపెడితే ఇక అంతే సంగతులు, అందరం ఇరకాటంలో చిక్కుకుంటాం. నాకు ఎటువంటి పాపం తెలియదు మామయ్య. ఆ రోజు మీతో పాటు మిమ్మల్ని తీసుకుని వెళ్ళటానికని ఇంటికి వచ్చాను, అంతే, అంతకు మించి నాకు ఏమీ తెలియదు అంటూ మొసలి కన్నీళ్లు పెట్టుకుంది సరోజ. సరే సరోజ, ఒక పని చెయ్యి, ఏదో ఒక బ్లూ ఎమరాల్డ్ స్టోన్ తీసుకుని అందులో వి అనే అక్షరం రాయించి నీ దగ్గర పెట్టుకో. ఏ మాత్రం అనుమానం పోలీసులకు వచ్చినా వెంటనే నీది అని చెప్పడానికి ఒక ఆధారం అనేది మన దగ్గర ఉంటుంది, సరేనా అన్నారు రఘురామయ్య. వావ్, సూపర్ మామయ్య, చాలా మంచి ఐడియా చెప్పారు. నేను వెంటనే ఒక మంచి గోల్డ్ షాప్కి వెళ్ళి మీరు చెప్పిన పనిలోనే ఉంటాను, సరేనా? అలానే మీరు మాత్రం ఫోన్ మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి మామయ్య, ఎందుకైనా మంచిది, మన జాగ్రత్తలో మనం ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా. సరే మామయ్య, ఇంకా ఎక్కువ సమయం నేను ఇక్కడ ఉండడం మంచిది కాదు, అందుకే ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది సరోజ. రఘురామయ్య దగ్గర నుండి బయటకు వెళ్ళిన సరోజ వేరొకరికి కాల్ చేసింది. అవతల వ్యక్తి కాసేపటి తరువాత ఫోన్ లిఫ్ట్ చేశారు. హలో, చూడు, నువ్వు ఎంత పెద్ద పని చేశావో. అనవసరంగా వద్దు వద్దు అంటున్నా నిన్న నన్ను బలవంతంగా అక్కడికి తీసుకుని వెళ్ళావు. అక్కడే నా స్టోన్ పడిపోయిందంట. ఇప్పుడు అది ఆధారంగా మారి ఆ ఏసీపీ ప్రవీణ్ చేతికి దొరికింది. అది నాదే అని తెలిస్తే అనవసరంగా ఇబ్బందుల్లో నేనుంటాను. అయినా ఇదంతా నీ వల్లనే జరిగింది, కేవలం నీ వల్లనే అంటూ కోపంగా అరుస్తూ మాట్లాడుతోంది సరోజ.
సరోజ చెప్పిన ప్రతి ఒక్క విషయం అవతల వ్యక్తి జాగ్రత్తగా విని సరోజతో మాట్లాడాడు. అవతల వ్యక్తి మాట్లాడిన మాటలన్నీ జాగ్రత్తగా విని, సరే అయితే నీకు నచ్చింది చెయ్యి, నేనైతే చాలా టెన్షన్లో ఉన్నాను, వెంటనే వెళ్ళి అటువంటి స్టోన్ ఇంకొకటి తయారు చేయించుకోవాలి, అందులో నా పాత స్టోన్ లాగానే వి అనే అక్షరం మస్ట్గా రాయించుకోవాలి, లేదంటే నాకు ఈ కేసులో సంబంధం ఉంది అనే విషయం తెలిసిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎలా అయినా నేను ఆ పొడిని వీలైనంత త్వరగా నా ఉంగరంలో పెట్టుకోవాల్సిందే అంది సరోజ కాస్త కంగారు పడుతూ. రఘురామయ్య గారి ఫోన్ ప్రవీణ్ ట్రాప్ చేయించి రెండు రోజులయ్యింది. కానీ రఘురామయ్య గారి ఫోన్ ట్రాప్ చేయించటం వల్ల ఎటువంటి ఆధారం దొరకదు. ఇలా సమయం వృధా చేస్తున్న కొద్దీ నేరస్తులకు టైం ఇచ్చినట్లుగా అవుతోంది. ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని తల పట్టుకుని తీవ్రంగా ఆలోచిస్తూ కూర్చున్నాడు ప్రవీణ్. ఇంతలో తన ఫోన్ రింగ్ అవ్వడంతో వనజేంటి ఈ టైంలో ఫోన్ చేస్తోంది అనుకుని కాల్ కట్ చేస్తాడు. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వనజ ఫోన్ చేయడంతో ఏమైందోనని చిరాగ్గా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు ప్రవీణ్. హలో ప్రవీణ్, ప్రవీణ్ ఎక్కడున్నావు అంది వనజ కాస్త కంగారుగా. ఏమైంది వనజ, ఎందుకు అంత కంగారుగా మాట్లాడుతున్నావు? నేను స్టేషన్లోనే ఉన్నాను, అసలేం జరిగిందో చెప్పు అన్నాడు ప్రవీణ్ కాస్త అయోమయంగా. నువ్వు స్టేషన్లోనే ఉంటే అర్జెంటుగా టీవీ ఆన్ చేసి అందులో టీవీ సెవెన్ ఛానల్ ఓపెన్ చేయి ప్రవీణ్. అనవసరంగా ఆలస్యం చేయకుండా ఆ ఛానల్ ఓపెన్ చేసి అందులో ఏం న్యూస్ వస్తోందో అర్జెంటుగా చూడు, ఏమొస్తుందో చూడు అంటూ ఆందోళనగా చెప్పిందే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చెప్తూ కంగారు పడుతుంది వనజ. వనజ అంత కంగారుగా మాట్లాడడంతో ప్రవీణ్కి కూడా కాస్త ఆందోళన మొదలవుతుంది. అసలు ఏం జరిగింది? ఇప్పటికే విరూప హత్య కేసు ఒక కొలిక్కి రాక సతమతమవుతున్నాను, ఇంతలో నువ్వు ఇంత కంగారు పడుతున్నావు, ఏం జరిగిందో చెప్పు వనా అంటూ అడిగాడు ప్రవీణ్. అయ్యో ప్రవీణ్, నువ్వు ముందు మాటలు ఆపి టీవీ ఆన్ చెయ్యి, నీకే తెలుస్తుంది, it's an emergency అంది వనజ ఇంకాస్త కంగారు కలిపిన స్వరంతో. వెంటనే వనజ చెప్పినట్టుగానే టీవీ ఆన్ చేస్తాడు ప్రవీణ్. తను చెప్పినట్టుగానే టీవీ సెవెన్ని పెట్టుకుని ఆ న్యూస్ ఛానల్ని చూస్తాడు. అంతే, న్యూస్ ఛానల్ పెట్టగానే పెద్ద పెద్ద హెడ్లైన్స్తో విరూప అసలు మంచిదా చెడ్డదా అని తెగ స్క్రోలింగ్లు ఇంకా స్క్రీన్ మొత్తం కనిపించే విధంగా హెడ్లైన్స్తో కనిపిస్తుంది. అదంతా చూడగానే ఒక్కసారి కంగు తింటాడు ప్రవీణ్. విరూపకి సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా అందులో ఉంటాయి. ఆ ఫొటోస్ పెట్టి తను చాలా చెడ్డది అని, చాలామంది అబ్బాయిలతో సంబంధాలు ఉన్నాయి అని, బ్లూ ఫిలిమ్స్ చేయడానికి కూడా సన్నాహాలు చేస్తోంది అని, ఈ విషయం ఇంట్లో భర్తకి మామగారికి తెలిసి పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నాయని, కేవలం ఆ గొడవల కారణంగానే విరూప మానసికంగా కృంగిపోయి ఆత్మహత్య చేసుకుంది అని వీడియోలు ప్రస్తుతం ఇంటర్నెట్లో, టీవీలలో హల్చల్ చేస్తున్నాయి అని చాలా ఇంట్రెస్టింగ్గా టీవీలో చెప్తూ ఉంటుంది న్యూస్ రీడర్. అదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ తిప్పి తిరగవేసి పదే పదే స్క్రోల్ చేస్తూ చెప్తూ అశ్లీలమైన ఫోటోలు ప్రచురణ చేస్తూ ఉంటారు ఛానల్ వాళ్ళు. అది చూసిన ప్రవీణ్కి ఏం చేయాలో ఏం చెప్పాలో పాలుపోక ఉన్న చోటనే కుప్పకూలిపోతాడు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. అసలు కేసులో ఎటువంటి ఆధారాలు దొరక్క టెన్షన్ పడుతున్న ప్రవీణ్కి ఈ కొత్త సమస్య ఎలాంటి ఇబ్బందులు పెట్టబోతోంది? ఈ కేసులో విరూప గురించి వస్తున్న టీవీ న్యూస్ ఉపయోగపడనుందా లేక కేసును ఇంకాస్త సీరియస్గా మార్చనుందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.